హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఇది నిన్నటి వీడియో అండి. కార్తీక సోమవారం, మొదటి సోమవారం కదా. ఉదయాన్నే లేచేసి ఇంకా కార్తీక స్నానం చేసేసి ఇంకా దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా కార్తీక మాసం మంచిగా ఆచరిస్తున్నారని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. మనకు శ్రావణ మాసం అన్నా, కార్తీక మాసం అన్నా, మాఘమాసం, ధనుర్మాసం ఇవన్నీ కూడా పవిత్రంగా చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే కార్తీక స్నానాలు ప్రతిరోజు చేయట్లేదండి, హెల్త్ కూడా కోఆపరేట్ చేయట్లేదన్నమాట. కానీ కొంచెం లేటుగా అయినా కూడా చేసేసి దీపం అయితే పెట్టుకుంటున్నా. ఇంకా తెల్లారిన తర్వాత కన్నమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. తర్వాత గార్డెన్లోకి అయితే వెళ్ళానండి. ప్రతిరోజు ఇదొక పని అనమాట. పని అని చెప్పను కానీ ఇష్టమైన విషయం అని చెప్పేసి చెప్పొచ్చు. మొన్న కొత్త మొక్కలు పట్టుకొచ్చానని చెప్పాను కదా, ఇవేనండి మొక్కలు. గులాబీలు, మందారాలు పట్టుకొచ్చానమాట. ఇక ఇవాళ వీడియోలో, మొన్నటి వీడియోలో చెప్పాను కదండి, నల్లేరు పచ్చడి. మన గార్డెన్లో ఉన్న నల్లేరుతోటి పచ్చడి అయితే చేశానండి. అది ఏ విధంగా చేశాననేది కూడా మీకు ఇవాళ వీడియోలో ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ఒక చిన్న హార్వెస్ట్ అండి, హార్వెస్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. వీడియో అనేది తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో యూజ్ అండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా గార్డెన్లో చెట్లకైతే ఈ విధంగా వైర్లు ఉంటే పందిర్లు అయితే వేసామండి. ఇంకా ఎక్కువ వాటికి ఇన్వెస్ట్ చేయదలుచుకోలేదన్నమాట. ఐరన్ రాడ్స్ పెట్టి కూడా చేయించవచ్చు, కానీ అలా కాకుండా ఈ విధంగా వైర్లు అయితే కట్టేసాము. బాగా పాకుతుంది మొక్క. ఇంకా నల్లేరు అయితే మన గార్డెన్లో అయితే తెచ్చుకున్నానండి. లేత నల్లేరు కాడలు అయితే తెచ్చుకున్నాను. ముదురు అయితే పనికిరావండి. ముదుటి వాటిల్లో మనకు అది లోపల పీచ్ అనేది చాలా ఉంటుంది, గొంతు కడ్డపడుతుంది అనమాట. అందుకోసం నేను లేతవి పట్టుకొచ్చాను. పచ్చడి అయితే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉందండి. చాలా ఇష్టంగా కూడా తింటామన్నమాట. కొంచెం కారం ఎక్కువగా వేసుకొని చేసుకుంటే నోటికి కమ్మగా అనిపిస్తుంది. ఇక లేతవి అయితే నేను కొన్ని తెచ్చుకున్నాను. ఇవి తెచ్చుకొని కూడా ఒక టూ డేస్ అయిందండి. టూ డేస్ తర్వాత ఎందుకు చేస్తున్నావు విజయ అంటే కొంతమంది చెప్పారనమాట, అలా కాడలు కోసిన టూ డేస్ తర్వాత చేసుకుంటే దాంట్లో ఉన్న ఏదైతే జలతత్వం ఉంటుంది కదా, మనకు దురద వేస్తుందంటే ఆ దురద తగ్గుతుంది అని చెప్పేసి అన్నారు, పెట్టదు అన్నారు. అందుకోసం ఈ నల్లేరు కాడలు వలవడం కూడా పెద్ద టాస్క్ అండి. చెయ్యడం ఒక ఎత్తు, తినడం ఒక ఎత్తు అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం ఇంకో ఎత్తు అనమాట. చూడండి, ఈ విధంగా నార వస్తుందన్నమాట. ఈ నార అనేది లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. నల్లేరుకు కనుపులు కూడా ఉంటాయి కదా, కనుపుల దగ్గర కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఆ పోర్షన్ కూడా తీసేసుకోవాలండి. తప్పకుండా చేతులకైతే నూనె రాసుకొని మాత్రమే ఈ పనులు అయితే చేయండి. లేదు నూనె వద్దు అనుకుంటే గ్లౌజులు వేసుకొని చేసుకోండి. ఇలా తీసిన తర్వాత కూడా లోపల చూడండి ఎంత ఈనే ఉందో, ఇదంతా నార అనమాట. పీచు అంటాం కదా, ఆ పీచు. ఇందులో ఫైబర్ అంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. మోకాళ్ళలో మోకాళ్ళకు అంటే ఎముకలకు పటుత్వాన్ని ఇస్తుందన్నమాట.
ఈ నల్లేరుకు vajravalli అని పేరు కూడా కదండి. ఈ vajravalli ఆకు ఒకప్పుడు మనకు అంత అవేర్నెస్ లేక వదిలేసే వాళ్ళు అనమాట అందరూ. ఇది తెలిసిన తర్వాత మనం వెతుక్కుని మరీ కొనుక్కుంటూ ఉన్నాము. మన గార్డెన్లో లక్కీగా పెట్టేసుకున్నాను. చెప్పాను కదా, మా ఫ్రెండ్ ప్రసన్న దగ్గర తిరుపతి నుంచి తీసుకొచ్చి పెట్టాను. ఇది బాగా పాకిపోయింది, చూపించాను కదండి లాస్ట్ వీడియోలో. ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలన్నమాట. చేతులకైతే దురదేస్తుందండి. తప్పకుండా ఆయిల్ వేసేసు ఆయిల్ రుద్దుకొని మాత్రమే చేయండి. ఈ పచ్చడి ఎండు మిరపకాయలతో చేస్తారు, పచ్చిమిర్చితో చేస్తారు. నేనైతే పచ్చిమిర్చితో చేసి చూపిస్తానండి మీకు. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అన్నిటిని ఒలుచుకోవాలండి. ఆకులు కూడా సపరేట్ చేసుకోవాలి. ఆకులు కూడా మనం పచ్చడిలో వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కొంచెం జిగురు ఉంటుంది అనమాట. ఈ నల్లేరు మోకాళ్ళలో ఉన్న జిగురును కూడా పెంచుతుందంటండి, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుందంట. ఇంకా చాలా చాలా హెల్త్కి మంచిది అని చెప్పేసి నేను చేస్తున్నాను. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, ఎందుకు ఎందుకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి నల్లేరు వల్ల వచ్చే ప్రయోజనాలు గూగుల్లో సెర్చ్ చేసుకుని చూడండి, మీకు తెలుస్తుంది. ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే ప్రతి ఒక్కటి కూడా మన అరచేతిలో ఉన్నట్టు ఫీల్ అయిపోతున్నాం కదా, అన్నీ చేస్తూ ఉన్నాము. ఇది ఎంత తీసినా కూడా పీచు అనిపిస్తూనే ఉంది. చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి భయం భయంగానే చేశాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా సక్సెస్ అయ్యానని చెప్పొచ్చు అనమాట. కాకపోతే మొన్న ఎవరిదో నేను రవి వర్మ గారు ఎవరో వీడియోలో చూశానండి, లేత నల్లేరు కాడలతో మాత్రమే పచ్చడి చేసుకోండి, ఏదైనా రెసిపీ చేసుకోండి అని చెప్పారండి. ముదురు వాటిని వాడొద్దు అని చెప్పేసి అన్నారనమాట. నేనైతే లేత వాటితోనే చేశాను. ఇంకా మీకు ఈ నల్లేరుతోటి ఏమేమి రెసిపీస్ చేయొచ్చో తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఆకులను కూడా కడుక్కుంటున్నానండి నీట్గా, ఇలా వాష్ చేసేసుకున్నా. ఇప్పుడైతే రెసిపీ చేసేద్దాం పదండి. ఇక్కడైతే స్టవ్ పైన కడాయి పెట్టేసుకున్నాను. కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ఇది కొంచెం మాడిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం మందంగా ఉన్నది పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ట్రైప్లై అయితే కడాయి పెట్టేశాను నేను. ఇది పల్లి నూనెతో చేస్తున్నానండి. మీ ఇష్టం అనమాట, ఏ ఆయిల్ వాడుకున్నా కూడా మీరు ఏ ఆయిల్ తింటారో ఆ ఆయిల్ వాడుకొని చేసుకోండి. ఈ గ్లాస్ జార్స్ అయితే నాకు భలే ముద్దుగా అనిపిస్తున్నాయి అనమాట. ఆయిల్ జార్స్ ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి చాలా రోజుల తర్వాత తీసేసుకున్నా. కానీ కొంతమందికి ఆయిల్ జార్స్ కానీ ఆయిల్ కోసం గాజు జార్స్ వాడాలంటే భయపడుతూ ఉంటామని చెప్పేసి అంటూ ఉంటారు, చేయి జారుతుందని చెప్పేసి. నాకైతే అలాంటి ప్రాబ్లం లేదు. మా ఇంట్లో ఆల్మోస్ట్ గాజువే ఉంటాయన్నమాట అన్నీ. చూడండి, కొంచెం ఆయిల్ వేసేసి ఇందులో నల్లేరు అయితే కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకుని వేసేసాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ ఏమి కూడా అవసరం లేదండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. మీరు తినే ఆయిల్ని బట్టి మీరు వేసేసుకోండి. ఇది బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా వదిలేసామంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఫ్రై అయితే చేసుకోవాలి.
ఈ నల్లేరు పచ్చడి ఒకసారి చేసుకొని తిన్నామంటే మోకాళ్ళ నొప్పులు దూరం అవుతాయని చెప్పేసి అన్నారు. ఈ మధ్యకాలంలో నాకు మోకాళ్ళ నొప్పులు బాగా వస్తున్నాయండి. మా వారికి కూడా కాలు పట్టేసిందనమాట. ఆ మధ్య ఒకసారి బండిలోంచి కింద పడితే తన్ దాన్ని బట్టి కాలు బాగా నొప్పి పట్టేసింది అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారనమాట. ఒకసారి చేసి చూడవే చూద్దాము అని చెప్పేసి అన్నారు. ఒకసారి చేస్తున్నా. అంటే మ్యాజికల్గా పోతుందని చెప్పను, కానీ కొంచెం కొద్దిగా గొప్ప ఎముకలకు గట్టితనాన్ని ఇస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. తర్వాత నేను అది బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసాను. ఇంకా తర్వాత మిగిలిన ఆయిల్లో కొంచెం జీలకర్ర, కొన్ని మినపప్పు, శనగపప్పు, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని ఎండు మిరపకాయలు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మనకు పచ్చడికి టేస్ట్ ఇస్తుంది అనమాట. మెంతులు అనేది కొన్ని తక్కువ వేస్తున్నానండి, ఒక పది గింజల వరకు వేసి ఉంటాను అంతే. తర్వాత దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి. నేను కరివేపాకు అయితే పోపులో వేసేస్తాను. తర్వాత ఇందులో కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. తర్వాత ఇందులో పల్లీలు కూడా వేసుకోవాలండి. నేను ఎందుకు పల్లీలు వేయట్లేదు అంటే నా దగ్గర ఆల్రెడీ పల్లీల పౌడర్ ఉంది, వేయించుకొని పక్కన పెట్టుకుంటాను కదా, ఆ పౌడర్ అయితే నేను యూజ్ చేసుకుంటాను. అవి ఫ్రై అయిన తర్వాత అవి వాటిని కూడా పక్కన తీసేసి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ మళ్ళీ ఈ కడాయిలో వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. అంటే మనం తినే ఘాటును బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందని అనిపించింది. నేనైతే కారం భయపడుతూ భయపడుతూ వేసాను, కొంచెం తగ్గినట్టు అనిపించింది. మీరైతే మాత్రం మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. దీన్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని టమాటోలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో కూడా మనము కారంకు తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత ఇందులో తప్పకుండా చింతపండు అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెము నాలుక కొంచెము దురద పెట్టినట్టు అనిపిస్తుంది, చింతపండు వేయడం వల్ల తగ్గుతుందన్నమాట. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో తీసుకొని మూత తీసి కలుపుకుంటూ మనము ఇదంతా దగ్గర పడేంత వరకు బాగా మగ్గనివ్వాలన్నమాట. మనం అన్ని రకాల రోటి పచ్చళ్ళు చేస్తూ ఉంటాం కదా, అలాగే అనుకోండి ఆల్మోస్ట్. కాకపోతే ఇందులో నల్లేరు అయితే యాడ్ చేస్తాము. చూడండి, ఇది నీళ్ళు తగ్గింది కదా, కొంచెం గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నా. ఈ పచ్చి కొబ్బరి నేను డీప్ ఫ్రిడ్జ్లో నేను స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. కొబ్బరికాయలు ఎక్కువగా కొట్టినప్పుడు దానిపైన ఉన్న బ్లాక్ పోర్షన్ మొత్తం తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అది నేను యూజ్ చేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్నది వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ బంద్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఫస్ట్ అయితే ఇందులో నేను ముందుగా ఫ్రై చేసుకున్న ఇవన్నీ అంటే పప్పులు ఉంటాయి కదా, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా నేను వేసేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇందులోనే పల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తానండి. పల్లీ పౌడర్ అనేది ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇది వేసుకోవడం వల్ల కమ్మదనం వస్తుంది. పల్లీలు కానీ నువ్వులు కానీ మనకు కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకోసమే ఇవి కూడా వాడడం మంచిది. మన రెగ్యులర్ డైట్లో మనం వీటిని ఇంక్లూడ్ చేయడం వల్ల మన హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దులేండి, కొంచెం పంటి కింద తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఈ విధంగా తర్వాత ఇందులో నల్లేరు వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. నల్లేరు వేసుకొని ఒకసారి ఒక తిప్పు తిప్పిన తర్వాత మళ్ళీ మనమైతే ఇందులో ఇవన్నీ వేసుకుందామండి. ఏంటంటే పచ్చిమిర్చి, టమాటో ఇవి ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలండి. కలుపుకోవడం ఎందుకంటేను కింద మనము అంటుకుపోతుందండి, అంత మెత్తగా మెత్తగా అవ్వదన్నమాట. కొంచెం మధ్య మధ్యలో వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మనము కలుపుకోవాలి. చూడండి, ఇది మెత్తగా పేస్ట్ అయిన తర్వాత కూడా మనకు ఈ విధంగా నార కనిపిస్తూ ఉంది చూడండి. ఆ నారను నేను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉన్నానండి. తర్వాత ఇది చూడండి, ఇక్కడ మొత్తం చల్లబడిపోయింది. దీన్ని కూడా యాడ్ చేసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు ఎంత మెత్తటి పేస్ట్ కావాలో దాన్ని తగ్గట్టు మీరు మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. నేనైతే కొంచెం బరకగా అయితే ఉంచానులేండి, ఎందుకంటే కొంచెం తగులుతుంది కాబట్టి, తగులుతూ ఉంటే టేస్ట్ అనిపిస్తుంది కాబట్టి. తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్గా ఈ విధంగా చేసేసాను. కనిపిస్తుంది కదా మీకు, పచ్చి కొబ్బరి వేయడం వల్ల కొంచెం బరకగా అనిపిస్తూ ఉంది. మీకు కావాలంటే ఇంకా మెత్తగా కూడా మనం చేసుకోవచ్చండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవడమే. పోపు అనేది ఇంకా మనం కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అనమాట. ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నల్లేరు పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే మీకు అనిపిస్తుంది కదా, ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా నచ్చిందండి. మీకు అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా వేడివేడి అన్నం చేసేసుకొని తర్వాత అందులో కొంచెం నెయ్యి వేసేసుకొని ఇది ఈ పచ్చడి వేసుకొని పైన కొన్ని ఉల్లిపాయలు వేసేసుకొని కలుపుకొని తిన్నామంటే అమృతం లాగుంటుందండి. ఎప్పుడైనా కంచంలో ఫస్ట్ అన్నం వడ్డించకూడదంటండి, కొంచెం మనం చేసిన కర్రీ వడ్డించుకొని తర్వాత అన్నం వడ్డించాలంట. అందుకోసం ఫస్ట్ పచ్చడి వేసేసాను, తర్వాత రైస్ పెట్టేసుకొని తర్వాత నల్లేరు పచ్చడి అయితే వేసానండి. కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని తింటే అద్దరిపోతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చెప్తుంటేనే నా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చేసి కూడా చాలా రోజులైందండి. వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య టైం దొరకట్లేదండి, కానీ వీక్లీ ఒక రెండు మూడు వీడియోస్ అయితే తప్పకుండా అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాను. నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అన్నము పచ్చడి వేసుకుని కలుపుకునేటప్పుడు ఈ విధంగా మాకు చిన్నప్పుడు కలుపుకొని అమ్మలు కలిపి పెట్టేవాళ్ళు కదా ముద్దలు, ఆ విధంగా కలుపుకుంటే నాకు మజా వస్తుందండి. ఏమనుకోవద్దు, మీరు మీరు తినే స్టైల్లో మాత్రం చే తినండి, సరిపోతుంది.
సూపర్గా ఉండే నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తినేసాను. ఇంకా ఇది నెక్స్ట్ డే కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. బుజ్జి హార్వెస్ట్ మన గార్డెన్లో. మళ్ళీ మొన్న అయితే బీరకాయల హార్వెస్ట్ చూసారు కదా, ఇప్పుడైతే కాకరకాయల హార్వెస్ట్ చూడండి. ఈ కాకరకాయలు అయితే బుజ్జి కాకరకాయలు అండి, పొడవుగా ఉండవు, చిట్టి కాకరకాయలు అంటాం కదా అవి. ఇవి వీటిలో స్టఫ్ చేసుకొని కర్రీ చేసినామంటే చాలా బాగుంటుందండి. ఎంతైనా కానీ మన గార్డెన్లో కోసుకున్నవి ఆ తృప్తే వేరు కదా. దాక్కొని ఉన్నాయి ఆకుల్లో, ఆకుల్లో కూడా లోపల ఉన్నాయన్నమాట. చెట్టు అయితే కింద కొంచెం ఎండిపోతూ ఉందండి, అంటే పండుటాకులు అవుతుంది. నేను ఎప్పటికప్పుడు వాటిని తీసేస్తూ ఉంటానన్నమాట. అప్పుడు గార్డెన్ అందంగా కనిపిస్తుంది. చెట్లకు మన పైన ఉండే కొమ్మలు పాకడానికి ఎనర్జీ ఉంటుంది కదా, కిందివన్నీ కూడా మనం ట్రిమ్ చేస్తూ ఉండాలి. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు అయితే. ఇక్కడ ఇప్పుడైతే నాకు తృప్తిగా అనిపిస్తుంది. ఈ మధ్య గార్డెన్ పెట్టి కొద్ది రోజులైనా కూడా ఒక టూ త్రీ హార్వెస్ట్ చేశానమాట. ఆకుకూరలు అయితే మనకు రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. గోంగూర కానీ బచ్చల కూర కానీ మన గార్డెన్లో ఉంది కాబట్టి మనకు పప్పుకు మనం బయట ఆకుకూరలకు వెళ్ళే పని లేకుండా వస్తున్నాయి. అంటే పైన చుక్కకూర అవి కావాలంటే మాత్రం తెచ్చుకుంటున్నాను. అవి కూడా గింజలు వేసానండి, ఇంకా రాలేదు. పాలకూర కూడా వెయ్యాలి. ఇంకా ఈ మధ్య కొంచెం ఊరెళ్ళే పని ఉందనమాట, అందుకోసం ఎక్కువగా ఏమీ మొక్కలు గట్రా పెట్టకుండా ఉన్నాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. కన్నమ్మకైతే స్టఫ్డ్ కాకరకాయ చాలా ఇష్టం అండి. కన్నమ్మ అడిగిందనమాట, అమ్మ కాకరకాయ చేసినప్పుడు ఇలా చెయ్యి అని చెప్పేసి తన కోసం ఇప్పుడు కట్ చేసి తనకు చేసి పెట్టాలన్నమాట. ఎంతైనా కానీ మన గార్డెన్లో వచ్చిన కొద్ది గొప్ప హార్వెస్ట్ అయినా కూడా కళ్ళకి ఇంపుగా చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే ఈ విధంగా ఉండడమే ఇష్టం. పొద్దున్నే మనము డే మొదలైన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళకపోతే ఆ రోజంతా ఏదో వెల్తీగా అనిపిస్తూ ఉందండి ఈ మధ్యకాలంలో. ఇంకా గార్డెన్లో అయితే కొన్ని మొక్కలు ఏం పెట్టాను, కనకాంబరం పెట్టాను. కొత్తగా తెచ్చిన ఏవైతే మీకు ఫస్ట్లో చూపించాను కదా గులాబీలు, అవన్నీ కూడా కుండీల్లో షిఫ్ట్ చేసేసానండి. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. అంతేకాకుండా మన గార్డెన్ కోసం ఒక టూల్ కూడా తెప్పించానండి, అది కూడా ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. వీడియో ఎలా ఉంది, వీడియో నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇక్కడ గోంగూర కూడా కొంచెం హార్వెస్ట్ చేస్తున్నానండి. గోంగూర కొంచెం నిండుగా పోసాను కాబట్టి ఇది కొంచెం ఇలా ఉంది. నేను వీటిని తీసేద్దాం అనుకుంటున్నానండి. కొన్ని మొక్కలు ఉంచేసి మిగతా అంతా తీసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పలుచగా ఉన్నాయంటే మొక్క మందంగా ఎదుగుతూ ఉంది కదా. కొంచెమే చేశానన్నమాట గోంగూర హార్వెస్ట్. ఎందుకు అంటే మొన్న మా ఫ్రెండ్ గోంగూర ఇస్తే తను మా ఇంట్లోనే మర్చిపోయేసి వెళ్ళిపోయిందనమాట. తన దానికి తోడుగా ఇంకొంచెం కట్ చేసుకున్నాను. ఇది ఈరోజు హార్వెస్ట్ అయితే మా ఇంట్లో కొంచెం కాకరకాయలు అలాగే గోంగూర. వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మన గార్డెన్ వీడియోస్ అలా కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. బాయ్.